హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు క్యారెట్ అంటే ఇష్టంగా తినరు కదా, ఇలా carrot Rice చేస్తే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సుల్లోకి, పిల్లల స్కూల్స్కి క్విక్ అండ్ ఈజీగా అయిపోయిద్ది. ఫస్ట్ నూనె వేసేసుకొని, కొద్దిగా గీ వేసేసుకొని, తాలింపులు అన్నీ వేసేసుకొని, చెక్క, లవంగం, యాలుక్కాయలు అవన్నీ వేసేసుకొని, క్యాషూ నట్ కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, చిల్లీసు, క్యారెట్ కూడా తురుముకోవాలి, కొబ్బరి కూడా తురుముకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, చిల్లీస్ కూడా వేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మగ్గిన తర్వాత మూత పెట్టేసేసుకోవాలి. క్యారెట్, కొబ్బరి కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దీనికల్లా టేస్టు ఎంటీఆర్ సాంబార్ పౌడరు వేసుకుంటే చాలా బాగుంటుంది. విస్మై ఫుడ్లో విస్మై వాళ్ళు అదే వేశారు. దీనికల్లా టేస్ట్ అదే. కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. తర్వాత రైస్ వేసేసుకోవటమే. రైస్ వేసుకొని కలుపుకొని లెమన్ పిండేసుకోవటమే. తర్వాత గార్నిషింగ్ కోసం కొత్తిమీర ఆకు వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటము. రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్.